వీఆర్ఏల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జనగామ కలెక్టరేట్ ఎదుటగా వీఆర్ఏలు ఆందోళన చేపట్టారు. అనంతరం జనగామ జిల్లా అదనపు కలెక్టర్ పర్మర్ పింకేష్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వీఆర్ఏలు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీఆర్ఏలను రెగ్యులర్ చేస్తూ విడుదల చేసిన జీవో ఎనభై ఒకటి ఎనభై ఐదు ఆధారంగా కొంతమందిని వివిధ శాఖల్లో కేటాయించిందని, ఇదే క్రమంలో ఈ జీవోలపై హైకోర్టు స్టే ఇవ్వడంతో కొంతమంది వీఆర్ఏలను రెగ్యులర్ చేసే ప్రక్రియను నిలిపివేశారని, నూతనంగా వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి తమను వెంటనే రెగ్యులర్ చేయాలని, అరవై ఒక్క సంవత్సరాలు పైబడిన వీఆర్ఏల వారసులకు వెంటనే నియామక పత్రాలను అందజేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మా విఆర్ఏ సమస్యలు, గత ప్రభుత్వంలో ఎయిటీ వన్ జీవో మా విఆర్ఏల పట్ల అమలు చేసిన ఏదైతే ఉందో ఆ ఎయిటీ వన్ జీవో ప్రకారంగా కేవలము పదహారు వేల మందికి మాత్రమే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్గా, రికార్డ్ అసిస్టెంట్గా, క్లాస్ ఫోర్ ఎంప్లాయీగా వాళ్ళకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా నాలుగు వేల మందిని మేము వారసులమైన మాకు ఇవ్వలేదు. ఆ జీవో ఎయిట్ ప్రకారంగా, ఎయిటీ వన్ ప్రకారంగా వారసులకు ఉద్యోగాలు కూడా ఇస్తామనేది ఆ ఎయిటీ వన్ ప్రకారంలో ఉంది కాబట్టి అందులో మేమున్నాం కాబట్టి ఆ ఆ యొక్క జీవోను ఎమ్మటే అమలు పరచాలన్నది మా యొక్క విజ్ఞప్తి. ముఖ్యంగా మా మా సొంత మండలాల్లో ఉన్న తహసీల్దార్లకు ఈరోజు రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. మరి అందరము అన్ని మండలాల్లో కలిసి వి విఆర్ఏలము ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది రిప్రజెంటేటివ్. త్వరలో దీనిపైన ఇంకా ఈ యొక్క కార్యాచరణ ఇంకా ఉధృతంగా కూడా కొనసాగిస్తుందని.
జనగామ డిస్టిక్ సంబంధించినటువంటి వీఆర్ఏల అందరం ఈరోజు ఇక్కడ ముఖ్యంగా సమావేశమైన విషయం ఏమిటంటే, మేము తహసీల్దార్లకు కూడా విన్నపం చేశాము. ఏంటంటే ఎయిటీ వన్ జీవో సర్క్యులర్ ప్రకారము ఇరవై వేల మందికి వీఆర్ఏలకు ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగులుగా గుర్తించినప్పటికీ అందులోనూ పదహారు వేల మందికి మాత్రమే ఆర్డర్ ఆర్డర్స్ వచ్చాయి. మిగిలిన మా వారసులకు మాత్రము ఇవ్వలేదండి. అందులో మేము కోల్పోయేది ఏంటంటే సీనియారిటీని ప్లస్ శాలరీలో కూడా తారతమ్యం ఉన్నందున మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మేము నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని కోరుకునేది ఒక్కటే, మమ్మల్ని కూడా వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలి అని మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం.